నమస్కారం, ఎస్వీఎన్ న్యూస్ కి స్వాగతం. విశాఖ బురుజుపేట కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో కన్నుల పండుగగా జరిగిన మార్గశిర వారోత్సవాలు నిన్న చివరి వారం కావటంతో రాష్ట్రము నలుమూల నుంచి యావత్ ప్రజలు మరియు పక్క రాష్ట్రాల నుంచి కూడా దర్శనంకి విచ్చేసిన భక్తులు. కోరుకునే కోరికలు తీర్చే తల్లి, చాలా గొప్ప విశిష్టతలు కలిగిన తల్లిగా భక్తులు కొలుస్తారని భక్తులు కొనియాడారు. అలాగే ఆలయ అద్భుతాలు విశిష్టతల గురించి మరిన్ని విషయాలు భక్తుల మాటల్లో తెలుసుకుందాం.
సార్ చెప్పండి, అమ్మవారి ఒక మహిమలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరు చెప్పండి.
సార్, మా విశాఖపట్నం నుండి వచ్చాము. నా పేరు రాము. విశ మార్గశిర మాసంలో ఇది నాలుగో వారం. నాలుగో వారం అమ్మవారిని దర్శించుకోవడానికి మా మా కుటుంబ సమ మా వైఫ్ తో కూడా వచ్చాము. చాలా ఆనందంగా ఉంది. ఏ కుటుంబంలోని ఏ మంచి జరిగినా, ఏదైనా ఫస్ట్ శుభకార్యం జరిగినా ఫస్ట్ అమ్మవారికి చెప్పే చేస్తాం. విశాఖపట్నం ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలంటే అమ్మవారికి మార్గశిర మాసంలోని ప్రతి వారం కూడా లేడీస్, జెంట్స్, చిన్నపిల్లలు పట్టుకుని అందరూ కూడా వస్తారు. ఈ రోజు ఏకాదశి సందర్భంగా ఇంకా జనాలు కూడా విశాఖపట్నం నుండి ఇటు పక్క రాష్ట్రంలో కూడా వస్తున్నారు.
ఎక్కువగా ఉన్నారు.
విశాఖపట్నం అమ్మవారు ఎప్పుడు కూడా అందరినీ కరుణిస్తుందని అమ్మవారిని ఎప్పుడు కూడా దీవిస్తూ ఉంటాం అందరినీ.
అంటే మార్గశిర మాసంలో లక్షవారమే ఎందుకు అంత ప్రత్యేకత?
మార్గశిర మాసంలో ఎందుకు లక్ష్యం అంటే అమ్మకి చాలా ఇష్టమైన రోజు. మార్గశిర మాసం అంటే అమ్మకి ఇష్టమైన రోజు. ఇప్పుడు కార్తీక మాసం అంటే శివుడికి ఎంత ఇష్టమో మార్గశిర మాసం అంటే అమ్మవారికి ఇష్టమైన మాసం అది.
సోమవారం.
అందువల్ల లక్షవారం ప్రతి వారు కూడా పసుపు కుంకాలతో నిండు నూరేళ్ళుగా ఆరోగ్యంగా సుఖ సంతోషాలుగా ఉండాలంటే లక్షవారం కన్ఫామ్ గా వస్తారు లేడీస్ ఎక్కువ.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు గుడికి?
నాకు గత నలభై రెండు సంవత్సరాలు, నాకు నా చిన్నప్పటి నుండి కూడా వస్తూనే ఉంటారు. మాది ఇక్కడ విశాఖపట్నం పుట్టి పెరిగాము. నేను కూడా ఏ మంచి పని చేయాలన్నా ఫస్ట్ అమ్మవారికి చెప్పే చేస్తాం.
అమ్మవారికి చెప్పారు. అమ్మవారు మీ ప్రతి ఒక్క కోరికను తీరుస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ తీరుస్తూనే ఉంటారు ఎప్పుడు కూడా.
ఓకే ఓకే. మీరు
నా పేరు కనకమహాలక్ష్మి, విజయనగరం నుండి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, కనకమహాలక్ష్మి అమ్మవారి కోసం చెప్పండి అమ్మా.
కనకమహాలక్ష్మి అమ్మవారు చాలా మహిమగల దేవత. ఆ నాకు ఈ పేరు పెట్టుకోవడానికి కూడా నేను మా అమ్మగారు కడుపులో ఉన్నప్పుడు అమ్మవారు గుడికి వచ్చారు. గుడికి వచ్చిన తర్వాత మొక్కుకున్నారు. సేమ్ ఆ తల్లి నాకు ఆడపిల్ల పుడితే నీ పేరు పెడతానమ్మా అని మా అమ్మగారు చెప్పారు. అలాగే నేను ఆడపిల్ల పుట్టడం, నాకు కనకమహాలక్ష్మి అనే నక్షత్రం ఆ పేరు రావడం కూడా తల్లి చాలా మహిమగల తల్లి, ఎంతో మంది కోరికలు తీర్చే తల్లి కల్పవల్లి. అందుకే నేను విజయనగరం నుండి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. లాస్ట్ వారం నా దర్శనం కూడా బాగా జరుగుతుంది. జనాలు ఫ్లోటింగ్ చాలా ఎక్కువ ఉన్నారు. ఎక్కడెక్కడ ఊర్ల నుండి కూడా ఈ తల్లి దర్శనానికి వస్తారు.
Welcome to S V N news. ఈరోజు కనకమహాలక్ష్మి గుడి దగ్గర ఈరోజు ఆఖరు వారం కాబట్టి ఇక్కడ జనాలు అంటున్న మాట ఏంటంటే, ఇక్కడ ఐదు వందలు ఐదు వందల రూపాయలు టికెట్, మూడు వందల రూపాయల టికెట్, వంద రూపాయల టికెట్ అందరికీ ఒకలాగే ఉంది. ఐదు వందల రూపాయల టికెట్ తీసుకున్నాం అంటే అరగంట గంటలోనే దర్శనం అయిపోవాలని ఆ, అనుకుంటున్నారు భక్తులు ఇక్కడ. బట్ అలా ఆ సిచ్యువేషన్ కాకుండా ఉంది. అందుకని భక్తులు చాలా ఆవేదన ప్రకటిస్తున్నారు. అలాగే చాలా బాధపడుతున్నారు. వాళ్ళు దూర భారాల నుంచి వచ్చిన వ్యక్తులు నాలుగేసి ఐదేసి గంటలు కూడా వాళ్ళు టైం స్పేర్ చేయవలసి వస్తుంది ఐదు వందల రూపాయలు టికెట్ తీసుకున్నా సరే. సో ఇలాంటిది ఈ type of rules and regulations మారితే బాగుంటుందని ఇక్కడ భక్తులు కోరుతున్నారు. S V N news, అన్ను, విశాఖపట్నం, పూర్ణ మార్కెట్.